అంటే అమృతం అన్నీ పుట్టాయి కదా. దాంతోపాటు విశేషంగా అమృతం కూడా, హాలాహలం కూడా పుట్టింది.
అవును.
అదేమో ఒక్కొక్కళ్ళు వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పంచుకున్నారు. ఆ పంచుకోవటం అన్నీ అందరూ అందరూ పంచుకున్నాక ఈ వచ్చినటువంటి లక్ష్మీదేవి స్వయంగా వచ్చింది కదా, ఆ వరమాల ఇచ్చి సముద్రుడు సముద్ర రాజతనయాం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి అని మనకు శ్లోకం ఉంది కదా. అలా ఆ లక్ష్మీదేవి సముద్ర రాజునికి పుట్టినటువంటి కూతురు. ఆవిడ పైకొచ్చి అప్పుడు సముద్రుడు ఆవిడకు ఒక వరమాల ఇచ్చి, అమ్మ ఇంతమంది ఇక్కడ ఉన్నారు, నీకు ఎవరిని కావాలంటే వాళ్ళని నువ్వు ఎన్నుకుని వివాహం చేసుకో అని చెప్పారు. అప్పుడు ఆవిడ అందరినీ చూసి ఈ మహావిష్ణువుని వివాహం చేసుకుంది.
అవును.
ఆయన వల్ల కదా ఇదంతా ఇంత నిలబడి ఇంత పని జరిగి తను బయటకు వచ్చింది.
అవును.
సముద్రంలో పడిపోయిన మహాలక్ష్మి బయటకు వచ్చింది.
అవును.
అది అలాగా లక్ష్మీనారాయణులకి వివాహం జరిగింది.
అవును.
లక్ష్మీనారాయణులకి వివాహం అదొక లక్ష్మీదేవి ఉత్పత్తి, లక్ష్మీదేవికి వివాహం నారాయణునితో. కూర్మ అవతారం విశేషం అది. ఆ తర్వాత.